గణేష్ మండపాల ఏర్పాటుకు సంబంధించి ప్రజలకు అన్ని రకాల అనుమతులు మంజూరు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సింగిల్ విండో విధానం అందుబాటులోకి తీసుకొచ్చి సులభతరం చేసిందని కోవూరు సీఐ సుధాకర్ రెడ్డి తెలిపారు. మండపాల నిర్వాహకులు ఆన్లైన్లో అనుమతులు పొందొచ్చని చెప్పారు. మండపం ఏర్పాటు చేయాలనుకునే వారి వివరాలు, ప్రదేశం ఏ పోలీస్ స్టేషన్ పరిధిలోకి వస్తుంది, విగ్రహంతో పాటు మండపం ఎత్తు, విగ్రహాన్ని ఏ రోజు పెడతారు, నిమజ్జనం ఎక్కడ ఏ సమయంలో చేస్తారు, ఏ వాహనంతో తరలిస్తారు తదితర వ- వివరాలను వెబ్సైట్ ద్వారా నమోదు చేసి దరఖాస్తులు చేసుకోవాలన్నారు. విగ్రహం ఊరేగింపు సందర్భాల్లో మద్యం తాగి వాహనాన్ని నడిపితే చర్యలు తీసుకుంటామన్నారు. ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా గణేష్ విగ్రహాలను రహదారులకు దూరంగా ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. వినాయక నిమజ్జనం సమయంలో అశ్లీల నృత్యాలు ఉండకూడదని, డీజే శబ్దాలు ఎక్కువగా ఉండకూడదన్నారు. నిబంధనలకు విరుద్ధంగా ఎవరైనా విగ్రహాలు ఏర్పాటు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
కోవూరు సర్కిల్లో, అంటే కోవూరు మండలం, ఇందుకూరుపేట మండలంలో ఉండేటువంటి ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వినాయక చవితి ఉత్సవాల సందర్భంగా ఏర్పాటు చేసుకున్నటువంటి అన్ని కార్యక్రమాలు మీరు ఎలాంటి ఇబ్బందులు లేకుండా, గొడవలు లేకుండా, ఆటంకాలు లేకుండా సంతోషంగా చేసుకోవాలనే ఉద్దేశంతో ప్రభుత్వం, పోలీస్ శాఖ ఈ సంవత్సరం సరికొత్తగా ఆన్లైన్ పర్మిషన్ విధానాన్ని తీసుకుని వచ్చింది. Ganesh Utsav dot net, Ganesh Utsav dot net దీని ద్వారా ఎవరైనా సరే మీరు మండపం ఏర్పాటు చేసుకోవాలన్నటువంటి వారు ఒక కమిటీగా ఏర్పడి అప్లికేషన్ని ప్రాసెస్ చేసుకోవచ్చు. ఆన్లైన్లోనే వచ్చిన అప్లికేషన్ రిసీవ్ చేసుకొని స్థానిక పోలీసు ఎస్ఐ గారు, ఎస్హెచ్ఓ గారు ఎవరైతే ఉంటారో వారు ఆ మండపం మీరు ఏర్పాటు చేసేటువంటి ప్రదేశాన్ని విజిట్ చేసి అక్కడ ఉండేటువంటి అన్ని పరిస్థితుల్ని పరిశీలన చేసి అప్రూవల్ ఇవ్వడం జరుగుతుంది. దీనికోసం ముందుగా మీరు కొంతమంది ఐదుగురు అంతకంటే ఎక్కువ మంది ఒక కమిటీగా ఏర్పడాలి. మీ యొక్క పూర్తి వివరాలు, అడ్రస్లు, ఫోన్ నెంబర్లు, ఆధార్ నెంబర్లు అన్నీ కూడా అప్లికేషన్తో పాటు సమకూర్చాలి. అదేవిధంగా ఆ మీరు ఎన్ని రోజులైతే ఆ ఉత్సవ నిర్వహిస్తారో మండపాన్ని, తర్వాత మీరు నిమజ్జనం ఏ రోజు చేస్తారు, రూట్ ఎటువైపు, ఏ ప్రదేశంలో నిమజ్జనం చేస్తారు, ఇటువంటి వివరాలన్నీ కూడా ముందుగానే పోలీస్ శాఖకి తెలియజేయవలసి ఉంటుంది. దానికి అనుగుణంగా ఇతర ప్రజానీకానికి ఇబ్బందులు లేకుండా పోలీస్ శాఖ తరపు నుంచి మేము ఏర్పాట్లు చేస్తాం. అదేవిధంగా బందోబస్తు ఏర్పాట్లు చేసి మీ కార్యక్రమాలు జరిగే సందర్భంలో ఎటువంటి గొడవలు అల్లర్లు లేకుండా భక్తులు ప్రశాంతంగా దేవుని దర్శనం చేసుకునేట్టు మీ పూజాది కార్యక్రమాలు, ఇతరత్ర సాంస్కృతిక కార్యక్రమాలు చక్కగా నిర్వహించుకునేలాగా కూడా మేము తోడ్పాటును అందిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. దీనిలో కొన్ని ముఖ్యమైనటువంటి సూచనలు, జాగ్రత్తలు తప్పనిసరిగా గణేష్ మండపం ఆర్గనైజర్స్ తీసుకోవాల్సి ఉంటుంది. ఈ విద్యుత్తు పరికరాలు, లైటింగ్ కానివ్వండి, మైకులు కానివ్వండి, ఇతరత్రా మీరు ఏర్పాటు చేసేటువంటి విషయాల్లో ఎక్కడైనా లూజ్ కాంటాక్ట్స్లు ఉన్నా, మీరు ఇల్లీగల్గా సప్లై తీసుకున్నా కానీ నేరం అవుతుంది. మీరు అవన్నీ ప్రాపర్గా చెక్ చేసుకొని ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళతో టైఅప్ చేసుకొని వాళ్ళకి కట్టాల్సినటువంటి స్టాట్యూటరీ ఫీజెస్ చెల్లించి సేఫ్టీ ఉండేటువంటి ఆపరేటర్స్, వైర్లు కానివ్వండి, ఇతర పరికరాలు, ఎలక్ట్రి ఎలక్ట్రికల్ పరికరాలు కానీ చాలా జాగ్రత్తలు తీసుకోకపోతే అక్కడ చిన్నపిల్లలు ఆటలాడుకుంటూ ఉంటారు, ప్రమాదం జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మండపం ఎన్ని రోజులు మెయింటైన్ అవుతుందో అన్ని రోజులు రౌండ్ the clock committee మెంబర్లు కానీ, కమిటీ మెంబర్ల తరపు నుంచి ఎవరైనా ప్రతినిధులు కానీ మండపంలో హాజరుగా ఉండవలసి వస్తుంది. ఎందుకంటే మేము ఆ ప్లే ఆ ప్లేస్లో మీరు పర్మిషన్ ఇచ్చిన తర్వాత ఒక క్యూఆర్ కోడ్ జనరేట్ అయింది. మీకు క్యూఆర్ కోడ్ని డిస్ప్లే చేస్తాం ఆ మండపంలోనే. దానిని మా సిబ్బంది కూడా తరచుగా చెక్ చేస్తారు. చెక్ చేసి స్కానింగ్ చేసి మీరు ఉన్న టైంలో కూడా ఫోటోలు, వీడియోలు అన్నీ తీయటం జరుగుతుంది. ఏదైనా మీరు అక్కడ ఆ సందర్భంలో మీరు ఆబ్సెన్స్లో ఉంటే ఏదైనా సంఘటన జరిగితే మీ యొక్క నిర్లక్ష్యం ఉందని భావించాల్సి వస్తుంది. మళ్ళీ దాని మీద లీగల్ యాక్షన్ తీసుకుంటాం. కాబట్టి మండపం నిర్వాహకులంతా కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పి చెప్తా ఉన్నాం. అదేవిధంగా ఈ మండపాల దగ్గర కానీ ఊరేగింపు సమయంలో కానీ మద్యం తాగి గొడవ చేయటం, తర్వాత డీజేలు నిర్వహించడం, రికార్డింగ్ డ్యాన్సులు, అశ్లీలకరమైనటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం పూర్తిగా కూడా చట్టవిరుద్ధం. చాలా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇలా ఈ విషయాల్లో కనుక ఎవరైనా ఇన్వాల్వ్ అయినా ముందుగా తెలియజేస్తాను. మీరు ఎవరెవరికి అడ్వాన్సులు ఇచ్చి, సార్ మేము అడ్వాన్స్ ఇచ్చాము ప్రోగ్రామ్స్ అంటే, ఆ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసేటువంటి వాళ్ళు, అదేవిధంగా ఆ ఆ ప్రోగ్రాం ఎవరైతే పార్టిసిపెంట్స్ ఉంటారో వాళ్ళ మీద కూడా లీగల్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరంతా ఆ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండమని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. నిమజ్జనం ప్రదేశంలో కూడా ఎక్కడైతే ప్రభుత్వము, మన నెల్లూరు మున్సిపాలిటీ వారు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో వివిధ శాఖలు నిమజ్జనం కోసం కొన్ని ప్రదేశాలు సూచించడం జరిగింది. ఆ ప్రదేశాల్లో తగినటువంటి లైటింగు, సెక్యూరిటీ మెజర్మెంట్స్ తీసుకోవడం జరుగుతుంది. ఈతగాళ్ళను ఏర్పాటు చేయడం జరుగుతుంది. పిల్లలు కానీ ఎవరైనా కానీ ప్రమాదవశాత్తు మునిగిపోయే అవకాశం ఉంది. అప్పుడు దానికి కూడా ఆర్గనైజర్సే బాధ్యులు అవుతారని చెప్పి ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తా ఉన్నాను. మీరు ముందుగా ప్రభుత్వం వారు ఈ పండుగ చేసుకోవడానికి ఏర్పాటు చేసినటువంటి ఘాట్లలోనే నిమజ్జనం చేసుకోవాలని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాము. ఫైర్ క్రాకర్స్ ఫైర్ క్రాకర్స్ కంప్లీట్గా నిషేధం. మీరు ఎటువంటి ఫైర్ క్రాకర్స్ కూడా ఈ గణేష్ నిమజ్జనం ఉత్సవాల్లో ఉపయోగించడానికి వీల్లేదు.
మీరు అలా కాకుండా ఫైర్ క్రాకర్స్ యూజ్ చేస్తే మీ మీద కేసులు నమోదు చేయడం జరుగుతుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ముఖ్యంగా వినాయక చవితి ఉత్సవాల పేరుతో బలవంతంగా, దౌర్జన్యంగా చందాలు వసూలు చేస్తున్నట్లయితే వాళ్ళ మీద నాన్ బెయిలబుల్ సెక్షన్స్ పెట్టి అరెస్ట్ చేయడం జరుగుతుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా ఇచ్చేటువంటి భక్తుల దగ్గర, ప్రజల దగ్గర మీరు చందాలు స్వచ్ఛందంగా ఇస్తే తీసుకోవచ్చు. ఎవరినైనా బలవంతం పెట్టినట్టు, బెదిరించినట్టు మా దృష్టికి వస్తే మేము క్రిమినల్ కేసులు నమోదు చేసి దాని ప్రకారం చర్యలు తీసుకుంటామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. మండపాల దగ్గర కూడా దీపాలు వెలిగిస్తూ ఉంటారు. అది చిన్నపిల్లలు ఆడుకునేటప్పుడు అది ఒలికిపోవటం కానీ ఆ మంటలు ఫ్లేమ్స్ వచ్చి ఆ అగ్ని ప్రమాదానికి అయ్యే ఛాన్స్ ఉంది. కాబట్టి సేఫ్టీ ప్రికాషన్స్, ఆ అగ్నిని ఆర్పడానికి కావాల్సినటువంటి ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ అన్నీ కూడా మండపం ఆర్గనైజర్స్ అరేంజ్ చేసుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా, ఆనందంగా పండగ జరుపుకోవాలి. ఎవరు గాయపడకూడదు, ఇతరులు ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు అనేదే మా యొక్క ప్రధాన ఉద్దేశం. మైక్ పర్మిషన్ తీసుకున్న వాళ్ళు కూడా ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం పది గంటల లోపు మాత్రమే మైక్ని, మీకు పర్మిషన్ ఇచ్చినటువంటి డెసిబుల్ వాటి అంతవరకే ఆ సౌండ్ ఉపయోగించుకోవాలి. ఇతరత్ర ఎవరు కూడా ఇబ్బంది కలగజేయకూడదు. డీజేలు పూర్తిగా నిషిద్ధం, ఫైర్ క్రాకర్స్ పూర్తిగా నిషిద్ధం, రికార్డింగ్ డ్యాన్సులు పూర్తిగా నిషిద్ధం. దయచేసి ఈ విషయాలను గమనించాలని చెప్పి అందరికీ మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you.